ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కర్ణుడు సర్వసైన్యాధిపతిగా ఉండగా మొట్టమొదటి రోజు యుద్ధం ఎలా జరిగిందో తెలుసుకున్నాం. రెండవ రోజు యుద్ధం ప్రారంభమవుతుంటే మొదటి రోజు జరిగిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందో, దేనివల్ల మాత్రమే అర్జునుడిని సంహరించడం సాధ్యం అవుతుందని అనుకుంటున్నాడో అది రాజుతో పంచుకోవాలి కనుక దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి తన రథాన్ని దగ్గర పెట్టి మాట్లాడుతున్నాడు. మహారాజా, నేను ఇదివరకు అనేకమైన పనులు చేశాను. అర్జునుడు అనేకమైన పనులు చేశాడు. మేమిద్దరం ఒకరితో ఒకళ్ళం ఎదురుపడి యుద్ధం చేసుకునే అవకాశం లభించలేదు. నా దగ్గర ఉన్న శక్తి అన్న ఆయుధాన్ని ఘటోత్కచుని మీద ప్రయోగించాను. ఇప్పుడు ఆ ఆయుధం నా దగ్గర లేదు కాబట్టి నన్ను సంహరించాలని అర్జునుడు చాలా పూనికతో ఉంటాడు. ఇవాళ తప్పకుండా ఒకళ్ళతో ఒకళ్ళం ఢీకొని యుద్ధం చేయవలసి వస్తుంది. ఇద్దరి బలాబలాలు ఎలా ఉంటాయన్నది అంటే అది అసలు ఎంతవరకు హేతుబద్ధమో, సమంజసమో, సత్యమో అనేది పక్కన పెట్టేశాడు కర్ణుడు. కాబట్టి ఇద్దరి బలాలు ఎలా ఉంటాయి అన్నది దుర్యోధనుడితోటి చెప్తున్నాడు. అంటే అది నిజమా కాదా అన్నది మనకు తెలుసు. కర్ణుడు గొప్పదనం గురించి దుర్యోధనుడికి తెలియదా అంటే తెలుసు. కానీ స్నేహితుడి మీద ఉండేటటువంటి నమ్మకం అటువంటిది. కర్ణుడు అంటున్నాడు, ఓ దుర్యోధన మహారాజా, దివ్యమైన బాణాలకు సంబంధించినంత వరకు నేను అర్జునుడు సమానం. యుద్ధంలో గట్టిగా నిలబడడంలో తనకి శక్తి లేదు, ఎవరికి? అర్జునుడికి. తొందర తొందరగా యుద్ధంలో నిర్ణయం తీసుకునే ఉత్సాహం, చురుకుదనం, ఏకాగ్ర బుద్ధితో నిర్ణయం చేసి విజయం సాధించాలన్న విషయాలలో నాతో పోల్చినప్పుడు అర్జునుడు నాకన్నా తక్కువ. దూరంగా ఉన్న లక్ష్యాన్ని భేదించినప్పుడు అర్జునుడి కన్నా నేనే బాగా భేదిస్తాను. నిలకడగా యుద్ధం చేయడంలో కానీ, శూరత్వాన్ని ప్రదర్శించడంలో కానీ, అతని యొక్క నేర్పరితనంలో కానీ, భుజశక్తిలో కానీ అర్జునుడు నాకు తగినవాడు కాదు. అన్నిటిలో నాకన్నా తక్కువే. అంటే ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడో చూడండి. ఒకప్పుడు విశ్వకర్మ విజయం అనే గొప్ప ధనస్సును తయారు చేసి దేవేంద్రుడికి ఇవ్వగా ఆయన దానితో రాక్షసులను సంహరించాడు. ఆయన ఆ ధనస్సుని పరశురాముడికి ఇచ్చాడు. పరశురాముడు ఆ ధనస్సుని చేత్తో పట్టుకుని 21 మార్లు రాజులందరినీ సంహరించాడు. ఆ తర్వాత ఆయన నా మీద ఉన్న విశేషమైన ప్రేమతో నాకు ఇచ్చాడు. ఆ గొప్ప ధనస్సు నా దగ్గర ఉంది. గాండీవం అనే ధనస్సు అర్జునుడి దగ్గర ఉంది. మేమిద్దరం అన్ని విషయాలలో సమానం. విజయము అన్న ధనస్సుతో వచ్చి దర్పము అణిగిపోయేటట్టుగా యుద్ధం చేసి అర్జునుడిని సంహారం చేసి ఆ తర్వాత పాండవుల్ని మిగిలిన సైన్యాన్ని అంతటినీ చంపేస్తాను. విజయలక్ష్మిని పొంది భూమండలానికి నీకు ఇచ్చేస్తాను. నువ్వు హాయిగా ఏలుకో. నువ్వే కాదు, నీ పుత్రులు పౌత్రులు అందరూ సుస్థిరంగా మహోన్నతిని పొందుతూ ఆనందంగా సామ్రాజ్యాన్ని ఏలుకోండి. అర్జునుని దగ్గర బలమైన విషయాలు ఒకటి, ఎన్ని తీసినా తరిగిపోని అయిపోవడం అనేది ఉండని అక్షయ బాణ తూణీరాలు ఉన్నాయి. రెండవది, అగ్నిదేవుడు ఇచ్చిన చెక్కు చెదిరినటువంటి రథం ఉంది. గొప్ప విషయాలలో ఇంకోటి ఆయన దగ్గర ఉన్నటువంటి గుర్రాలు. ఇవి దేవదత్తాలు, మరణించవవి. నాకన్నా బలమైన సాధన సంపత్తి ఈ మూడు అర్జునుడి దగ్గర ఎక్కువగా ఉన్నాయి. ఇవి నాకు లేవు, కానీ అది నువ్వు ఏమీ పెద్ద బెంగ పెట్టుకోవాల్సిన పెద్ద విషయం కాదు.
నా వెనక అనేకమైన ఆయుధాలున్న చాలా బళ్ళు పెట్టుకుంటాను. నేను ఎక్కిన రథం కాకుండా నా వెనక ఖాళీ రథాలు వస్తూ ఉంటాయి. ఏ కారణం చేతనైనా నా రథం విరిగిపోయినా, అశ్వాలు చనిపోయినా ఈ రథం దిగి పక్కనే ఉన్న రథం ఎక్కుతాను. అర్జునుడి కంటే అంత గొప్పవాణ్ణి, నా రథాలు అంత గొప్పవి, నేను ఇంతలా యుద్ధం చేయను అన్నవాడికి మళ్ళీ అర్జునుడి బాణాలతో రథం విరిగిపోతుందేమో, అశ్వాలు చచ్చిపోతాయేమో అనేటటువంటి బెంగ ఎందుకండి మళ్ళీను? కాబట్టి ఈ రథం విరిగిపోతే పక్కనున్న రథం ఎక్కేస్తాను. వెనక ఉత్తమ అశ్వాలతో ఉన్న రథాలు ఉంటాయి. అర్జునుడికి ఉంటే మాత్రం లెక్కేమిటి? ఆయనకు ఉన్నవి నేను వెంట తీసుకువెళ్ళి ఆ లోటును పూడుస్తాను. అప్పుడు నేను అర్జునుడితో సమానం కదా. ఒకే ఒక్క సమస్య ఉంది దుర్యోధన మహారాజా, నువ్వే ఆ విషయంలో నేను గట్టెక్కేటట్టు చూడాలి. లోకాలన్నిటినీ నడపగల సమర్థత కలిగిన శ్రీకృష్ణుడు అర్జునుడి రథాన్ని నడుపుతున్నాడు. సారథి అంత శక్తివంతుడు. అర్జునుని నా బాణ పరంపరల నుంచి తప్పిస్తూ ఉంటాడు. ఆ కారణం చేత నేను అర్జునుని పరాక్రమాన్ని ఎదుర్కోలేకపోతున్నాను. నాకు కూడా కృష్ణుడితో సమానమైన సారథి ఏర్పడితే అర్జునుడు నా చేతిలో నుంచి తప్పించుకోలేడు అన్నాడు. కృష్ణుడితో సమానమైనవాడు అనైనా లేదా ఆయన కన్నా గొప్పవాడనైనా అనవచ్చు. మద్రదేశాధిపతి అయిన శల్యుడు తీసిపోని గొప్ప సారథి. ఆ శల్యుని యుద్ధంలో నాకు సారథిని చేస్తే నా పరాక్రమాన్ని నిలిచేటట్టుగా దీప్తిని పొంది అర్జునుడు చాలా తేలిగ్గా ఓడిస్తాను అన్నాడు. బాగా మనం మంచి బుద్ధితో ఆలోచిస్తే శ్రీకృష్ణ పరమాత్మ కన్నా శల్యుడు గుర్రాల మనసు తెలుసుకుని సారథ్యం చేయడంలో చాలా గొప్పవాడు. ఆ రోజులలో అవసరం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒక విలాస విద్యగా సరదా కోసం సారథ్యం నేర్చుకున్నారు. అలా నేర్చుకున్న విద్య యుద్ధంలో ఎవరికి వాళ్ళకే ఎంతో పేరు ప్రఖ్యాతలను తీసుకొచ్చింది. అర్జునుని గెలుపుకి కృష్ణ పరమాత్మ, కర్ణుడి మరణానికి శల్యుడు కారణం అవుతారండి. ఇప్పుడు కర్ణుడి దృష్టిలో అశ్వజ్ఞాన విషయంలో శల్యుడు చాలా గొప్పవాడు. తగిన సారథి లేని కారణం చేత అర్జునుడిని చంపలేకపోతున్నాను. ఆ లోటు పూడ్చాలి అంటే శల్యుడిని నాకు సారథిగా ఉండాలి. అప్పుడు దేవతలనైనా గెలుస్తాను, మనుష్యులైన పాండవులు ఒక లెక్క కాదు అని దుర్యోధనుడు అడిగాడు. అంటే కృష్ణ పరమాత్మని ఓడించడానికి కృష్ణ పరమాత్మ లాంటి రథసారథి ఉన్నాడు అని అనుకోవడానికి ఎంత మూర్ఖపుట ఆలోచన చేస్తున్నాడో కర్ణుడు చూడండి. ఎందుకంటే పరమాత్మ అంటున్నప్పుడు ఆయనను మించిన వాడు ఎవరైనా ఉంటారండి? ఎవ్వరూ ఉండరు. అది అర్జునుడి అదృష్టం. అర్జునుడి మీద శ్రీకృష్ణ పరమాత్మకు ఉండేటటువంటి ప్రేమ అటువంటిది. ఆయన ఆ ప్రేమను చూపించడానికి అతనికి సారథి అయ్యాడు. కానీ ఆయనకేం అవసరం అండి అసలు? ఒక మనుష్యుడికి ఆ పరమాత్మ సారథిగా చేయడం అంటే అర్జునుడి మీద ఎంత ప్రేమ ఉందో ఆయనకి కదండి. అతని బాగు కోసం ఎంత ఆలోచిస్తున్నాడు. కానీ కర్ణుడు ఇక్కడ శల్యుడు ఉంటే కృష్ణుణ్ణి అర్జునుణ్ణి కూడా ఓడించేయగలనంటున్నాడు. దుర్యోధనుడు చాలా సంతోషించి తప్పకుండా అమరుస్తానని, శల్యుడు బాగా సంతోషించాలని తన సోదరులను వెంట తీసుకుని కాలినడకన యుద్ధభూమిలోని ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, ఓ శల్య మహారాజా, శత్రువులన కష్టాలను తప్పించడం నీకు వెనతో పెట్టిన లక్షణం. నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు చాలా చాలా ఇష్టం. ఇద్దరికీ కావలసినది అర్జునుని సంహారం.
నిన్ను విశేషమైన గౌరవంతో నమస్కరిస్తూ ప్రార్థన చేస్తున్నాను. ఒక వరం అడుగుతున్నాను, నువ్వు నన్ను అనుగ్రహించాలి. పూర్తి ప్రయత్నంతో నువ్వు మాత్రమే ఈ పని చేసి కర్ణుణ్ణి రక్షించగలవు. తద్వారా అర్జునుని మరణానికి కారణం కాగలవు. కర్ణుని రథానికి సారథ్యం వహించడమే నువ్వు చేసే మహోపకారం. అలా చేస్తే కర్ణుడు అర్జున్ని చంపేస్తాడు. భీష్మద్రోణులు పడిపోయిన తర్వాత నేను కర్ణుణ్ణి నమ్మాను. అతను యుద్ధంలో గెలవాలి అంటే నువ్వు నాకు ఈ సహాయం చేయమని, సూర్యుడికి రథం వెళ్లడంలో అరుణుడు సహాయపడినట్లుగా కర్ణుడికి నువ్వు సహాయం చేయి, నాకు ఈ వరం ఇవ్వమని ఎంతో తగ్గి అడిగాడు. విన్న శల్యుడి కళ్ళు ఎర్రబడిపోయాయి, చెమట పట్టింది, భ్రుకుటి ముడివేశాడు, దవడలు కదిలిపోయాయి. అంటే ఎంతో కోపం వచ్చేసిందన్నమాట. ఇది నిజానికి ఇది కలియుగం కదండి. అయితే భారతం ఎప్పుడు జరిగిందండి? ద్వాపర యుగంలో జరిగింది. అది జరిగినప్పుడు ఆనాడు ఉన్న సామాజిక పరిస్థితుల్లో ఆనాడు ఉన్న ఆచారాలని ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ సమయంలో ఏ వ్యక్తులు ఏం మాట్లాడారో అది మాత్రమే భారతం చెప్పినప్పుడు మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతోంది. ఎందుకంటే మనకి ఆయన రాసిన భారతాన్ని తిరిగి మార్చి చెప్పే అధికారం లేదు. అంటే వాళ్ళు అందులో ఏం చెప్పారో ఏం మాట్లాడారో అది తూచా తప్పకుండా టూకీగా కాదు, ఎలా ఉన్నది అలా మనం చెప్పుకోవాలి. అప్పుడే భారతాన్ని పూర్తిగా మనం చెప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ శల్యుడైతే ఏం మాటలు అన్నాడో అవి మాత్రం చెప్పడం జరుగుతోంది. ఇంకో రకంగా ఇంకో రకంగా ఎవరూ తీసుకోకండి. అంటే కలియుగంలో ఇటువంటివి లేవు అన్న విషయాన్ని మనందరికీ తెలుసు. కానీ అప్పుడు శల్యుడు ఏమన్నాడంటే, ఓ దుర్యోధన, నువ్వు నాతో ఇటువంటి పని చేయించవచ్చా? వర్ణధర్మాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు కర్ణుడి కన్నా నా వర్ణం పెద్దది. రెండవ వర్ణానికి చెందిన నేను నాలుగవ వర్ణానికి చెందిన కర్ణుడికి ఎలా సారథ్యం చేస్తాను? అంటే కులం, వర్ణము అంటే కులం. ఇది నాకు అవమానం కదా. ఆయన రథికుడుగా నేను సారథిగా ఉండడం జరిగేది కాదు. నాకన్నా కర్ణుడు బలవంతుడు అనుకుంటున్నావు. లోకంలో ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఇంకొకటి ఉండదు. కావాలనుకుంటే నువ్వు శత్రుబలాలలో ఎవరిదైనా ఒకరి పేరు చెప్పి సంహరించమను, వెళ్ళి వారిని చంపేస్తాను. అలా కాక నాకు కొంత సైన్యాన్ని ఇచ్చి శత్రు సైన్యంలో ఇంతమందిని పడగొట్టమని చెప్పు, పడగొడతాను. అంతే తప్పితే ఇలాంటి పనులు చేయమని చెప్పకు. నా గురించి ఏమనుకుంటున్నావో దుర్యోధన, కులపర్వతాలను పగలగొడతాను, సముద్రాలను కలిచివేస్తాను, భూమి అంతటినీ చీల్చేస్తాను. అంతటి శక్తి కలిగిన వాడిని. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావో అర్థం కావడం లేదు. నా బాహుబలం గురించి నీకు సరైన అవగాహన లేదు. కర్ణుడికి నేను సారథిగా పనిచేయనా? మా ఇద్దరికీ పోలిక పెడితే నాలో 16వ వంతుకి సరిపోని కర్ణుడు రథ, నేను సారథినా? ఎలా సాధ్యమవుతుంది? నేను యుద్ధం చేస్తే కృష్ణార్జునులను కూడా లెక్క పెట్టను. అంతటి పౌరుష ప్రతాపాలున్న నన్ను రథం తోలమంటావా? ఒకవేళ నన్ను పరాభవించాలని అనుకుంటున్నావా చెప్పు. అలా అయితే నేను మా దేశానికి వెళ్ళిపోతాను.
నువ్వు కోరుకున్నట్టుగా కర్ణుడికి సారథ్యం మాత్రం చెయ్యను అన్నాడు. దుర్యోధనుడు, నీ పేరే శల్యుడు. ఒక బాణం గుచ్చుకుంటే ఎంత బాధ కలుగుతుందో నువ్వు శత్రువుని అంత బాగా బాధ పెట్టగలవు. నా ఉద్దేశం నిన్ను తక్కువ చేయాలన్నది కానే కాదు. అవతల వైపు కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తున్నాడు, ఇవతల వైపు కర్ణుడికి తగిన సారథి లేడు. నీకు కర్ణుడికి పోలిక ఇద్దరికీ ఉందని నేను చెప్పట్లేదు. కేవలం నీకు కృష్ణుడికి నేను పోలిక చెబుతున్నాను. ఇవాళ పాండవ పక్షంలో ఉన్న కృష్ణుడి కన్నా గొప్ప సారథి లేడు. ఆయన అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. ఈ భూమండలం మీద కృష్ణుడి కన్నా గొప్ప సారథి ఎవరైనా ఉన్నారా అని బాగా పరిశీలించి వెతికితే, శల్య మహారాజా, నీకన్నా ఎవరూ లేరు. నువ్వు కృష్ణుడి కన్నా గొప్ప సారథివి. అర్జున్ని దొరకకుండా చేస్తున్న కృష్ణుడిని నియంత్రించాలి అంటే ఇటువైపు కూడా తగిన సారథి ఉండాలి కదా. నీకు తప్ప అన్యులకు ఇది సాధ్యం కాదు. ఎందుకంటే నువ్వు కృష్ణుడి కన్నా గుర్రాల జ్ఞానాన్ని ఎక్కువ పొంది ఉన్నవాడివి, సమర్థత కలిగి బాగా సారథ్యం చేయగలిగిన వాడివి కనుక నిన్ను సారథ్యం చేయమని అడుగుతున్నాను తప్పితే కర్ణుడితో పోలిక పెట్టి నిన్ను సారథ్యం చేయమని అడగలేదనే గానే కృష్ణుడి కన్నా నువ్వు చాలా గొప్పవాడివి అని ఇంతమంది రాజుల ముందు దుర్యోధనుడు పొగడేశాడు. అయితే పొగడ్తకి పడిపోని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. పొగడగానే జీవితంలో పొగడ్తకు పడిపోవడం అన్న పెద్ద లోటు గల శల్యుడు ఆనందపడిపోయాడు. ఆ బలహీనత వలన యుద్ధంలో ధర్మరాజుకి సహాయం చేయడానికి వస్తూ అటు వెళ్లకుండా దుర్యోధనుడు పొగిడాడని కౌరవ పక్షంలో యుద్ధం చేయడానికి వచ్చేశాడు. మొట్టమొదట మనం తెలుసుకున్నాం కదండి, యుద్ధం ప్రారంభంలో తెలుసుకున్నాం. శల్యుడిని ధర్మరాజు పొగిడేసరికి పాండవ పక్షాన్ని వెళ్లాల్సిన వాడు కౌరవ పక్షానికి వచ్చేశాడు. తర్వాత ధర్మరాజు పొగిడాడని నువ్వు కోరుకున్నట్టే కర్ణుడికి సారథ్యం చేసి అతని మనసు నొచ్చుకునేటట్టుగా మాట్లాడతానని, యుద్ధంలో అతను పడిపోయేటట్టుగా చేస్తానని ఆయనకి వరం ఇచ్చాడు. శల్యుడిది పొగిడితే లొంగిపోయేటటువంటి బలహీనత. కృష్ణుడితో పోలిక పెట్టి శల్యుడిని పొగడగానే అప్పటి వరకు కర్ణుని రకరకాలుగా తక్కువ చేసి మాట్లాడి సారథ్యం చేయనన్నవాడు, ఓ దుర్యోధన, ఇంతమంది రాజుల సమక్షంలో కృష్ణుడి కన్నా నేనే గొప్పవాడు అని నన్ను పొగిడావు. నేను చాలా సంతోషపడిపోయాను. ఈ కర్ణుడు సామాన్యుడు కాదు, అపారమైన విమలమైన కీర్తి కలిగినవాడు. ఇటువంటి వాడికి సారథ్యం చేయడం నాకు ఏమీ ఇబ్బంది కాదు, తప్పకుండా చేస్తానన్నాడు. ఇది శల్యుడి యొక్క వ్యక్తిత్వంలోని పెద్ద లోపం. ధర్మరాజుకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇటు దుర్యోధనుడు చెప్పినట్టు కర్ణుడికి సారథ్యం కూడా చెయ్యాలి. అంటే ఇటువంటి వాళ్ళు, అంటే ఈ రకంగా మాట్లాడేవాళ్ళు కలియుగంలో ఉన్నారా లేదా అన్నది, తక్కువ కులం ఎక్కువ కులం చేసి మాట్లాడుతున్నారా లేదా అన్నది పక్కన పెడితే, ఈ రకంగా పొగడ్తలకి లొంగిపోయి వాళ్ళు ఏం చెయ్యాలో అన్నది అసలైన విషయం మర్చిపోయి అక్కర్లేని పనులు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మనకి కదండి. కాబట్టి ఏ రకంగా ధర్మరాజుకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ఏ రకంగా కర్ణుడికి సారథ్యం వహించాలి అనేటటువంటి విషయంలో ప్రాతిపదిక ఏర్పాటు చేసుకుంటూ అన్నాడు, ఓ దుర్యోధన, సారథ్యం చేసేటప్పుడు నేను ఈ కర్ణుడితో ఇష్టం వచ్చినట్టు నాకు ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడతాను. అదేమిటి అలా మాట్లాడతావు అనకూడదు, అలా ఉంటే మా ఇద్దరికి మధ్య పొద్దు కుదురుతుంది అనేటటువంటి విషయాలు నువ్వు మాట్లాడకూడదు. చాలా బాగా యుద్ధం జరుగుతుంది, ఆ మాట ఇస్తే నేను తప్పకుండా కర్ణుడికి సారథ్యం చేస్తాను అన్నాడు. అనగానే దుర్యోధనుడు చాలా సంతోషం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు, అభ్యంతరం ఏమీ ఉండదని అలాగే సారథ్యం చేయమన్నాడు. ఇంకాస్త పొగిడితే శల్యుని మనసు మారకుండా ఉంటుందని నిజానికి రథి కన్నా సారథియే గొప్పవాడు. అప్పుడే రథి ప్రకాశిస్తూ క్షేమంగా ఉంటాడు. నడిపేవాడు గొప్పవాడైతే అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా లోపల కూర్చున్న వాడికి ప్రమాదం జరగకుండా తప్పించగలడు. రథి క్షేమం సారథి చేతుల్లో ఉంటుంది. నువ్వు అది తక్కువగా అనుకోవద్దు శల్య మహారాజా అన్నాడు. అంతే కదండి. ఇప్పుడు మనం బస్సు ఎక్కుతాం లేకపోతే ట్రైన్ ఎక్కుతాం, నడిపేవాడు ఎవడో మనకు తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, ఎలా నడుపుతాడో తెలియదు, వాడికి నడపడం వచ్చా రాదా అన్నది కూడా తెలియదు. నమ్మకంతో ఎక్కేస్తాం. తెల్లారేసరికి మన ఊరు వెళ్ళిపోతాం అని నమ్మకంతో హాయిగా వాడిచ్చిన రగ్గు కప్పుకుని పడుకుంటాం. వాడు క్షేమంగా తీసుకెళ్ళిపోతే జాగ్రత్తగా తీసుకొచ్చాడు పాపం మనల్ని అందరినీ అని కూడా తలుచుకోం. వాడు ఏదైనా పొరపాటు చేస్తే నానా రభసా చేసేస్తాం. అంతే కదండి. కాబట్టి నడిపేవాడి మీదే లోపల ఉన్నవాడి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వాడు సరిగ్గా నడపకపోతే యాక్సిడెంట్లు అయిపోతాయి. కాబట్టి నువ్వు నడపడం అంటే సారథిగా ఉండడం తక్కువ అనుకోవద్దు శల్య మహారాజా. ఒకప్పుడు మార్కండేయుని తండ్రి మా తండ్రి ధృతర మహారాష్ట్ర రాజుగారి దగ్గరికి వచ్చి త్రిపురాసుర సంహారం గురించి చెప్పాడు. అక్కడ ఉన్న నేను కూడా విన్నానది. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది, నీకు కూడా చెబుతాను వినంటూ శల్యుడితోటి ఈ విధంగా చెప్తున్నాడు. ఒకప్పుడు తారకాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఆయనకు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అని ముగ్గురు కుమారులు. తారకాసురుడు కుమారస్వామి చేతిలో మరణించాడు. ఆయన కుమారులు ముగ్గురు బ్రహ్మగారి గురించి గొప్ప తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై ఏం కావాలని అడిగారు. మాకు మరణం ఉండకూడదు, మమ్మల్ని చంపగలిగేవాడు ఉండకూడదు అని అడిగారు. ఎందుకంటే శరీరంతో ఉంటే భోగాలను అనుభవించవచ్చు, భోగాలకి హద్దు అనేది ఉండదు. కాబట్టి దేవలోకానికి గెలవచ్చు, అవసరమైతే మేమే ఎవరినైనా చంపేయచ్చు, మూడు లోకాల మీద అధికారం చూపించవచ్చు. అంటే బ్రహ్మగారు మరణం లేకపోవడం అనేది కుదిరే మాట కాదు. ఇంకొక మాట చెప్పమన్నాడు. ఈ ముగ్గురికి ఆకాశంలో తిరిగే మూడు పురాలు ఉండాలి. ఈ పురాలలో ఎప్పుడైనా ఒక చోటికి వస్తే యావత్ సృష్టిలో బలవంతుడైన వ్యక్తి ఒకే ఒక్క బాణం ప్రయోగిస్తే ఆ బాణం వలన మేము మరణిస్తాం తప్పితే అన్యథా మరణించం. మాకు అటువంటి వరం ఇమ్మన్నారు. అంటే వాళ్ళు ముగ్గురు ఆకాశంలో ఆ భవనాలలో తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైనా అనుకోకుండా మూడు భవనాలు ఒక చోటికి చేరితే, అంటే వాళ్ళు ముగ్గురు ఒక చోటికి చేరితే అప్పుడు ఒకే ఒక్క బాణంతో ముగ్గురిని చంపేటటువంటి బలవంతుడి చేతిలో మరణించాలి అని వరం కోరుకున్నారు. అలాగే మీకు ఆ వరం అనుగ్రహించేశానన్నాడు బ్రహ్మగారు. బుద్ధితో ఒద్దికగా బ్రతకమని చెప్పగా మయుడు వాళ్ళకి బంగారుపురాన్ని, వెండిపురాన్ని, ఇనపపురాల్ని తయారు చేసి ముగ్గురికి ఇచ్చాడు. వాటిలో వాళ్ళు తిరుగుతున్నారు. ఇది చాలదన్నట్టుగా తారకాక్షునికి హరి అని ఒక కొడుకున్నాడు. ఆయన బ్రహ్మగారి కోసం తపస్సు చేశాడు. మీ తండ్రులకు వరం ఇచ్చాను కదా, నువ్వు తపస్సు చేశావు, ఏం కావాలి అని అడిగాడు. ఈ మూడు పురాలలో ఉండేవారు ఎవరైనా మరణిస్తే ఆ వ్యక్తిని ఒక ప్రత్యేకమైన నీటిలో తడిపితే ఆ వ్యక్తి బ్రతకాలి. అలాంటి వాళ్ళు ఇంకొక 10 మంది పుట్టాలి. మరణించక ముందు ఆ వ్యక్తికి ఎంత బలం ఉందో అంతకన్నా ఎక్కువ బలం వాడికి మిగిలిన వాళ్ళకి కూడా రావాలి. మూడు పురాలలో అటువంటి దివ్యమైన శక్తిగల జలాలతో కూడుకున్న విచిత్రమైన బావులు ఉండాలని అడిగాడు. మహానుభావుడు బ్రహ్మగారు తపస్సుకు మెచ్చేసుకున్నాడు కదండి, అలాగే ఇచ్చానని చెప్పి వెళ్ళిపోయాడు. రాక్షసులో ఒకడు పోయినప్పుడల్లా వారి బలం పెరుగుతోంది తప్పితే బలం తరగడం అనేది ఉండట్లేదు. ఈ మూడు పురాలలో కొన్ని కోట్ల సంవత్సరాల పాటు తిరుగుతూ మేమే దైవమని అంటూ మూడు లోకాలని దేవతలని ఓడించి మహర్షులను బాధపెట్టి యథేచ్ఛగా భోగాలను అనుభవిస్తున్నారు. దేవతలందరూ బ్రహ్మగారిని మీరు ఇచ్చిన వరాల కారణంగా అందరినీ బాధపెడుతున్న రాక్షసుల్ని ఎలా నిగ్రహించాలని ప్రార్థన చేశారు. పరమశివుడు ఒక్కడే ఈ ఆపద తప్పించగలవాడు, అందరం ఆయన దగ్గరికి వెడదామని దేవతలతో కలిసి శంకరుని వద్దకు వెళ్ళాడు. శివుడు, నేను తప్పకుండా త్రిపురాసులను సంహరిస్తాను, మీరందరూ పశువులు, నేను పశుపతిని అన్నది అంగీకరించాలన్నాడు. దేవతలు మాకు పశుత్వం ఎలా పోతుందని అడిగారు. మీరందరూ పాశుపతం అన్న వ్రతం అనుష్ఠిస్తే మీ పశుత్వం పోతుంది. మీ పరాక్రమంలో శరీరం బలంలో సగం చొప్పున నాకు ఇస్తే అప్పుడు నేను త్రిపురాసుర సంహారం చేస్తాను అన్నాడు. దానికి దేవతలందరూ అంగీకరించారు. వాళ్ళను సంహరించడానికి ఎక్కి వెళ్ళడం కోసం నాకు ఒక దివ్యమైన రథం కావాలి కదా, అటువంటి రథాన్ని నిర్మాణం చేసి ఇవ్వమన్నాడు. విశ్వకర్మ తన తపశ్శక్తిని అంతటినీ అడ్డుపెట్టి సృష్టిలో ఇంతకు పూర్వం లేని గొప్ప రథాన్ని నిర్మించాడు. భూమిని అంతటినీ రథంగా మార్చాడు. దానికి ఒకవైపు సూర్యుడు, ఒకవైపు చంద్రుడు రథచక్రాలు అయ్యారు. దానికి సముద్రాన్ని ఇరుసుగా పెట్టాడు. హిమాచలము, వింధ్యాచలము, ఉదయాచలము, అస్తాచలము అన్న 4 పర్వతాలని రథానికి 4 భాగాలుగా పెట్టాడు. త్రేతాగ్నులను రథానికి 3 భాగాలుగా నిర్ణయించాడు. మేరు పర్వతాన్ని జెండాగా, వేదాలను గుర్రాలుగా అమర్చాడు. సంవత్సరాన్ని ధనస్సుగా, శ్రీ మహావిష్ణువుని బాణంగా చేసి శంకరుడు బయలుదేరమన్నాడు. కాబట్టి ఈ రకంగా బయలుదేరిన శంకరుడు, మన శివపురాణంలో ఇది చెప్పుకున్నాం, కానీ శ్రీ మహాభారతం అంతర్గతంగా శివుడు త్రిపురాసులను సంహరించడం ఒకసారి చెప్పుకోవడం మన అదృష్టం. కాబట్టి ఈ రకంగా బయలుదేరినటువంటి శివుడు త్రిపురాసురుల్ని ఏ విధంగా మట్టుబెట్టాడు, ఏ విధంగా సంహరించాడు, ఆ తర్వాత ఈ విషయాన్ని శల్యుడికి దుర్యోధనుడు ఎందుకు చెప్పాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.